మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
panipuri చేస్తున్నా.
panipuri. వావ్, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అప్పుడే.
చేయకముందే నీళ్ళు ఊరుతున్నాయి అంటే చేసినాక ఎంతగానో ఊరుతాయి.
ఇక లెక్కే లేదా అనుకో, ఎన్ని తింటున్నావు ఇక.
ఇక నీళ్ళు కూడా తాగము ఇక.
సో బఠానీయా నానబెట్టినావా?
బఠానీ ఈ 4 గంటలు నానబెట్టినా. ఇప్పుడు ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకుందాము.
ఓకే.
మంచినీళ్ళు ఇవి. ఇక పెద్దది ఒక ఆలుగడ్డ కూడా వేసుకుందాం. ఇలానే కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం అంత. ఇలానే కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం కారము. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మంచిగా 4-5 విజిల్ రావాలి, మెత్తగా ఉడకాలి.
మెత్తగా ఉడకాలా?
4-5 విజిల్ వచ్చిన దగ్గర ఇవి ఉడికించుకుందాము. ఇప్పుడు panipuri కి పిండి తడుపుకుందాము. మైదా పిండి. ఇంకా మైదా పిండి తీసుకున్నా. ఇంకా రవ్వ, బొంబాయి రవ్వ, కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం అంత నూనె వేసుకుందాము, మంచి నూనె. ఈ ఉప్పు నూనె మంచిగా పిండికి పట్టిస్తాము. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకుందాము. ఇలా కలుపుకోవాలి మంచిగా. పిండి బాగా ఇట్లా దీంతో ఒత్తుకోవాలి.
సో ఇక్కడ మన బఠానీ కూడా ఉడుకుతూ ఉంది.
ఈ పిండి నానే లోపల బఠానీలు ఉడుకుతాయి. బఠానీలు పెట్టుకొని ఈ పిండి తడపాలి. ఇక పిండి రెడీ అయింది. ఇలా కలుపుకోవాలి, మెత్తగా కాదు, అంత మెత్తగా లేదు, అంత గట్టిగా లేదు. మన చపాతీ పిండి ఇలాగనే, చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉంది. ఇది పక్కకి పెట్టుకుందాము, నానుతుంది. ఇంకా పానీకి తయారు చేసుకోనికి పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకుందాం.
ఇక పుదీనా, పుదీనా కూడా ఇంట్లోనే వేసుకుందాం. కొత్తిమీర, కొత్తిమీర కూడా వేసుకుందాం ఇంట్లోనే. ఇక కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఇది మిక్సీ పట్టుకుందాం, మంచిగా పేస్ట్ లాగా పట్టుకుందాం. ఇక పేస్ట్ లాగా చేసుకొచ్చిన కొన్ని వాటర్ వేసి పేస్ట్ లాగా చేసిన. ఇక చింతపులుసు నానబెట్టుకున్నా, ఓ గంట సేపు నానబెట్టిన. ఇది ఇప్పుడు పులుసు వేసుకుందాము. ఇలా కూడా కట్టుకుందాం చేతితోటి. మనకు కావాల్సినంత వేసుకోవాలి. ఇంకా ఏం లేకుండా వేసుకున్నా. కొంచెం ఉప్పు వేసుకుందాము దీనికి తగినంత. ఈ చింతపండు నీళ్ళకు తగినంత వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు పేస్ట్ చేసినాం కదా, ఇది కూడా వేసుకుందాం ఇలానే. ఇక మనం ఏం వడగట్టుడు ఏముండదు, దీన్ని సన్నం పేస్ట్ లాగా చేసుకుని అట్లనే డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇందులో కొన్ని వాటర్ వేసి వేసుకుందాము. ఇలా ఈ పేస్ట్ వేసుకున్నాం కదా, ఇక ధనియాలు, జీలకర్ర, మిరియాలు మూడు వేయించి పొడి చేసి పెట్టుకున్నా, ఇది కూడా వేసాము. ఒక చెంచా, 2 చెంచాలు వేసుకుందాం. చూసుకొని వేసుకోవాలి. ఇది చాట్ మసాలా కూడా వేసుకుందాము. కొంచెం అంత వేసుకుందాము, సగం స్పూన్ అంత, సగం చెంచా, చాదా చెంచాతో ఇది వేసి బాగా కలుపుకుందాం. ఇక మంచిగా కలుపుకోవాలి. సూపర్ సూపర్గా అయింది. ఈ పానీ పక్కకి పెట్టుకుందాం. ఇక ఇప్పుడు ఈ పిండి తీసుకుందాము. ఇప్పుడు పూరీలు చేసుకుందాం. ఎంత సాపు అయింది, సాపుగా అయింది పిండి, మంచిగా నానింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని చపాతీ చేసినంత తీసుకుందాము. చపాతీ లాగా చేసుకుందాం. ఇది పొడిపిండి అద్దుకుందాం ఇట్లా. ఇది చపాతీ లాగా చేసుకోవాలి.
అదే అదే తిరుగుతున్నది చూడు మంచిగా. ఇంకా ఇలా చపాతీ లాగా చేసుకోవాలి. ఇంత సన్నం చేసుకోవాలి. ఇప్పుడు చిన్నది ఇటువంటి కటోర తీసుకోవాలి. చిన్నది ఏదైనా మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఆ సైజు తీసుకొని చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా చేసుకోవాలి. ఇట్లా వచ్చేది, ఇట్లా వస్తాయి.
సో చిన్న చిన్నగా మనకు కావాల్సినంత సైజులో కట్ చేసుకోవాలి.
ఇవి వేసుకుందాం ఇట్లా అన్నీ. ఇది తీసుకుందాము. ఒక వాయి కూడా ఇట్లా వేసుకోవాలండి. ఇప్పుడు బఠానీ ఉడికిందా చూసుకుందాము. విజిల్ పోయింది. తీద్దాం ఇక విజిల్ పోయింది, తీసుకుందాం. వావ్, మెత్తగా ఉడికింది, బాగా ఉడికింది. ఈ పప్పు గుత్తితో ఇట్లా అనుకుందాము. ఇది మెత్తగా రుబ్బుకోవద్దు మళ్ళా. అనాథం ఇట్లా ఆలుగడ్డ నలగనికిరే ఇట్లా అన్నదే. ఇక ఆలుగడ్డ కూడా నలిగిపోయింది. బఠానీ బఠానీ ఉండాలి. ఇక ఉండేది చూడు, ఇక బఠానీ ఇలా ఉంచుకోవాలి. ఇక తీసుకుందాం ఇది. ఇక కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాం ఇలా, కొంచెం కొత్తిమీర, క్యారెట్ తురుము ఇట్లా కలుపుకుందాము.
ఇంకా ధనియాలు జీలకర్ర మిరియాలు పొడి చేసి పెట్టినా కదా, ఇది వేసుకుందాం. అలా వేసినాం కదా చాలా చింతపండు పులుసులో, ఇంకా ఇంట్లో కూడా వేసుకుందాము. ఇక కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుందాము. ఇవి మంచిగా కలుపుకుందాం. చాట్ మసాలా ఈ మసాలా వేయగానే ఎట్లా వస్తుంది వాసన, గుమాయిస్తుంది. ఇక బాగా ఇక కలిసిపోయింది. పొడి అంతా కలిపినాం కదా, చాట్ మసాలా ఇక ధనియాలు జీలకర్ర మిరియాల పొడి అన్ని పొడులు అన్నీ మంచిగా కలిసినాయి. ఇక కలుపుకుందాం, ఇది పక్కకి పెట్టుకుందాం.
సో చూడండి, ఫైనల్లీ మన panipuri అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా మంచి స్మెల్ అయితే వస్తుంది. పూరీలు ప్రతి పూరి వంగింది మంచిగా.
సూపర్ సూపర్గా panipuri నోటి చూస్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి, స్మెల్కే అది నీళ్ళు ఊరుతున్నాయి నోటి నిండా.
సో చూసారు కదా, మంచిగా పూరీలు అయితే పొంగుడు వంగుతాయి, క్రిస్పీ కూడా ఉంటాయి.
చాలా బాగా వంగినాయి, అన్నీ వంగినాయి. Super super. ఇలా నేను చేసినా చేయరు, మంచిగా వంగుతాయి. టైం కూడా వేస్ట్ కాదు. వేస్ట్ కాకుండా ఒకటి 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 చేయరు, పటాపటి గంట లోపలనే అయిపోతాయి. ఏ panipuri ఎవరు చేస్తారు అనుకోదు, ఈజీగానే చపాలు చేయ మాకు అట్లే. సూపర్ సూపర్గా panipuri ఎట్లా వస్తుంది?
క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంది.
నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, నేనే తినేస్తా. ఆగలేను. panipuri రెడీగా నేను తింటా చూడు.
సో చూసారు కదండి, ఫైనల్లీ మన panipuri అయితే ఇలా మంచి రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.